Good evening. ఈరోజు మకర సంక్రాంతి. ప్రేక్షక మహాశయులు, ఇన్వెస్టర్లు, షేర్ మార్కెట్లో ఉన్నటువంటి వాళ్లకు, అదేవిధంగా మిగతా వాళ్ళందరూ కూడా నమస్కారములు. ఈ నెల దాదాపుగా చాలా కంపెనీలు డివిడెంట్ను, స్ప్లిట్ను ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాయి. ఐపీఓలు వస్తూనే ఉన్నాయి. అయితే భారతదేశంలో ఏదైతే షేర్ మార్కెట్ ఉందో ఈ సెన్సెక్స్ బాగా పడిపోయింది. అదేవిధంగా నిఫ్టీ కూడా కొద్దిగా తగ్గడం జరిగింది. దీని అంతకు కారణం గమనిస్తే అంతర్జాతీయ పరిస్థితులు అనేది మనకు అర్థమవుతుంది. అయితే ఈ వారంలో, గత వారం ఈ వారాన్ని పోల్చుకుంటే ఈ యొక్క బోర్డు మీటింగ్లు ఉండడం, కంపెనీలో డివిడెంట్ అనౌన్స్ చేయడం, ఈ యొక్క వాల్యుయేషన్స్, కంపెనీ పనితీరు గురించి మనకు రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. ఇది మనకు ఏదైతే మూడు నెలలకు వచ్చేటువంటి రొటీన్గా వచ్చేటువంటిది కాన్ఫరెన్స్ కాల్స్, కంపెనీ తీరుతెన్నులు, కంపెనీ యొక్క లాభ నష్టాలు, అదేవిధంగా ఇవన్నీ కూడా రిజల్ట్స్ రూపంలో మనకు ప్రకటిస్తూ ఉన్నారు. అప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఏ విధంగా చేయాలి అనేటువంటిది కూడా మనకు అర్థమయ్యే పద్ధతిలో అనలిస్టులు, టీవీ ఛానల్ ప్రోగ్రాములు, యూట్యూబ్లు కూడా చెప్తూ ఉంటారు. దాంట్లో మనము ముఖ్యంగా ఏదైతే ఈ యొక్క ఇంటర్వ్యూ చేసే వాళ్ళకు అదృష్టము, లక్కు, రిస్క్ ఎంత బేర్ చేస్తారో వాళ్ళకు మాత్రమే డబ్బులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కోట్ల రూపాయల్లో మన అకౌంట్లో డబ్బులు ఉన్నప్పుడు దాన్ని బెట్టింగ్లు, బెట్టింగ్ అనకూడదేమో కానీ ఈ యొక్క పైకి పెరుగుతుంది, తగ్గుతుంది, ఇది పోతుంది, అది పోతుంది అనే దాన్ని మనం నేను బెట్టింగ్గానే భావిస్తాను. అది అందరికీ లాభాలు చేకూర్చదు. ఎవరైతే డబ్బులు ఎక్కువ ఉండి కోట్లలో ఉంటుందో ఒక్క వన్ పర్సెంట్ టూ పర్సెంట్ పెరిగినా వాళ్ళకు లాభాలు చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఎప్పుడు కూడా అప్ వెళ్తుందని లేదా డౌన్ వెళ్తుందని చెప్తూ ఉంటాం. దాన్ని క్యాచ్ చేయాలంటే, ఒడిసి పట్టుకోవాలంటే ఎవరికీ అర్థం కాదు. దానికి ఇండికేటర్స్ ఉంటాయి, సెంటిమెంట్ ఉంటుంది, ఇన్ని రకాలు ఉన్నప్పటికీ కూడా ఎవ్వరు కూడా దీన్ని ఒడిసి పట్టుకోలేరు. కా అయినప్పటికీ కొంత రోజువారీ చేసేటువంటి వాళ్ళు కొంతమంది నైన్ ఫిఫ్టీన్ నుంచి దాన్ని సెంటిమెంట్ ఏ విధంగా ఉంది, సడన్గా కూడా ఒక న్యూస్ తోటి లేదా ఒక కంపెనీ యొక్క ఆర్డర్స్ తోటి ఇవన్నీ కూడా పెరగడం కానీ తగ్గడం కానీ, లేదా యుద్ధాలు ప్రపంచ దేశాల్లో ఇది ఉన్నప్పుడు జరగడానికి ఉంటుంది.
పెరగడం తగ్గడం. కాబట్టి ఇది పేపర్లో మాత్రమే ఎక్కువ తక్కువ అనేది ఉంటుంది. లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళకు స్పిట్లో లాభాలు వస్తాయి, డివిడెంట్లో లాభాలు వస్తాయి. అదేవిధంగా మంచి గ్రోత్ కంపెనీలను ఐడెంటిఫై చేసుకొని తీసుకోవాల్సిన ధర్మం ఇన్వెస్టర్లో ఉంది. ఏదో ఒకే రోజులోనే వేల కోట్ల రూపాయలు లక్షలు సంపాయాలా ఇంట్రాడేలో అని వెళ్తే ఉన్న డబ్బులు పోవడానికి అవకాశం ఉంటుంది. దాంట్లో ninety eight ninety seven percent చాలామంది లాస్లోకి వెళ్ళిపోయారు. అయినప్పటికీ సెబీ ఎన్ని మార్గదర్శకాలు చూపించినప్పటికీ అత్యాశతోటి కొంతమంది ఈ యొక్క ఇన్వెస్టర్లు అదే పద్ధతిలో అవలంబిస్తున్నారు. ప్రభుత్వం తగ్గించడానికి ఎంత చేసినప్పటికీ అత్యాశతోటి అప్పులు తెచ్చి చేయడంతో కూడా రకరకాలుగా ఉన్నాయి. ఇప్పుడు మన దేశంలో ఇన్వెస్టర్లకు మోసం చేయడానికి మీకు వంద రూపాయలు పెడితే ఐదు వందల రూపాయలు వస్తాయని చెప్పి ఇటీవల ఒక ఐపీఎస్ ఆఫీసర్ను కూడా మోసం చేయడం జరిగింది. చాలామందిని వీళ్ళు ఈ యొక్క వ్యక్తులు కొంతమంది పనిని వైట్ కాలర్ మోసంగా మోసం చేస్తుంది. దాన్ని బారి నుంచి పడకూడదు. మీకు డిమ్యాట్ అకౌంట్ ఉంటే మీ డిమ్యాట్ అకౌంట్ ద్వారా కొనండి, మీ అథారిటీని వేరే వాళ్ళకి ఇవ్వద్దని కూడా మేము కోరుతున్నాం. మీ యొక్క హక్కులను మీరే వినియోగించుకోండి. ఆన్లైన్లో ఉంది, ఆఫ్లైన్లో కానీ మీరు కొనుక్కొని పెట్టుకోవాలి తప్ప ఈ పనికిరానిటువంటి అత్యాశకెళ్ళి చేసుకుంటే లాస్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కొన్ని కంపెనీలు రిజల్ట్స్ కరెక్ట్గా ప్రకటిస్తున్నాయా, గ్రోత్ ఉందా, ఏ విధంగా చేస్తున్నాయి అనేది కూడా మనం క్లీన్గా అబ్జర్వ్ చేసిన తర్వాతనే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. ఎవ్రీ పైసా మనము ఇన్వెస్ట్ చేసుకున్నప్పుడు అది భారతదేశం గ్రోత్కు ఉపయోగపడుతుంది, ఇండస్ట్రీలు బాగోగుల కోసం ఉపయోగపడుతుంది. నిరర్థకంగా మనం బ్యాంకులో డబ్బులు ఉండడం వల్ల ఉపయోగం ఉండదు. దీంట్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల ఈ యొక్క ఇండస్ట్రీలు డెవలప్మెంట్ కావడానికి, ఉపాధి ఉద్యోగాలు దొరకడానికి, భారతదేశం ముందడుగు వేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అన్నీ కూడా ప్రభుత్వం మీద ఆధారపడకుండా ఈ యొక్క మార్కెట్లో, ఈ యొక్క మనీ మార్కెట్ నుంచి వీళ్ళకు ఏదైతే కంపెనీలకు డబ్బులు వస్తాయో మంచి మేనేజ్మెంట్ ఉన్నటువంటి వాళ్ళు దాన్ని వినియోగించుకొని భారతదేశ అభివృద్ధికి పాటుపడతారు. అదేవిధంగా ఉపాధి ఉద్యోగాలు దొరికే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇది షేర్ మార్కెట్లో ఉన్నటువంటిది. రిజల్ట్స్ రావడంలో మంచి మంచి కంపెనీలు టీఎస్సిఎస్ డివిడెంట్ని ప్రకటించింది, ఇంకా రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. బోర్డు మీటింగ్ ఈ నెలాఖరు వరకు వస్తాయి. ఇక్కడ చాలా కంపెనీలు ఉంటాయి. ఏ కంపెనీ అయినా సరే కరెక్ట్ పర్ఫార్మెన్స్ చూడకపోతే దాని నుంచి మనం ఎగ్జిట్ కావాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని మ్యాండేటరీ చేసుకుంటూ ప్రతిరోజు కాకపోయినా వారానికి ఒక్క రోజైనా మనలో ఉన్నటువంటి షేర్లు ఏంటి, ఎంత రేటు వచ్చినాయి, ఎంత లాభంలో ఉన్నాయి, ఎంత నష్టంలో ఉన్నాయి, దీని గురించి అనాలిసిస్, నష్టపోవడం, రే రేటు తగ్గడానికి కారణాలను అన్వేషించి ఏ విధంగా జరుగుతుంది అనేటువంటిది కూడా మనం గమనించాలి. తనంతకు తాను తెలుసుకుని ఇన్వెస్ట్ చేసుకుంటే లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. కొన్ని కంపెనీస్ చాలా లాస్లోకి వెళ్ళి మళ్ళీ పైకి ఎగడానికి టర్న్ అరౌండ్ అంటారు. అది వెనక్కి తిరిగి మళ్ళీ అప్ ట్రెండ్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కొన్ని ముఖ్యంగా IT రంగ షేర్లలో కొన్ని బ్రాండ్లు ఉన్నటివి కొన్ని అయినా మన పోర్ట్ఫోలియోలో ఉండాలి. అది అదేవిధంగా ఒకే రంగంలో కాకుండా రకరకాల రంగాల్లో మనకు ఇన్వెస్ట్మెంట్ ఉంటే ఒక దాంట్లో పోయినా ఒక దాంట్లో రావడానికి ఉంటుంది. కాబట్టి ఈ వారం మన యొక్క ఈరోజు సెలవు రోజు కాబట్టి మనం ఇన్వెస్టర్లకు, అదేవిధంగా ఈ యొక్క ముఖ్యంగా రిటైల్ ఇన్వెస్టర్లకు విజ్ఞప్తి, రిక్వెస్టు, అదేవిధంగా మీరు చేయవలసిన పనులేంటి, చేయకూడని పని అనేది. సిప్ పద్ధతిలో మనం ఇన్వెస్ట్ చేసుకుంటే మనకు యావరేజ్గా లాస్ రావడానికి, ఇంకా మనం లాస్ భరించలేము అనుకున్నప్పుడు మ్యూచువల్ ఫండ్లో పెట్టుకుంటే మంచిది. మ్యూచువల్ ఫండ్కు ఈ డిమ్యాట్ అకౌంట్ ఉన్నా లేకపోయినా మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా బ్యాంకులు ఆఫర్ చేస్తుంటాయి, బ్యాంకులో తీసుకోవచ్చు. దాంట్లో అవి స్మాల్ గ్రోత్ లాగా వెళ్తాయి. అవి ఎన్ఐవి అంటారు. అది రేటు తక్కువ తక్కువ వెళ్తూ మెల్లమెల్లగా ఫస్ట్ టూ త్రీ ఇయర్స్ కూడా మనకు లాభాలు కనపడినప్పటికీ లాంగ్ టర్మ్లో అత్యధికంగా టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ లాభాలు రావడానికి ఉంటుంది. బ్యాంకులో పెడితే బిలో సెవెన్ సిక్స్ పర్సెంటే ఇంట్రెస్ట్ ఉంది. దాంట్లో పెడితే పెట్టిన వెంటనే డబ్బులు కావాలంటే మ్యూచువల్ ఫండ్లో రావు. అది కొంత ఎక్స్పెండిచరు, ఫండ్ మేనేజర్లు వాళ్ళకు సంబంధించినవన్నీ కూడా కొంత ఎక్స్పెండిచర్ అయిపోయిన తర్వాత గ్రోత్ వాళ్ళు ఏ రోజుకు ఆ రోజు రోజు కూడా దాన్ని మ్యాండేటరీ చేస్తూ ఏ షేర్లలో పెట్టారు అనేది వాళ్ళు మనకు ప్రకటిస్తూ ఉంటారు. ఒక షేరు ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే దానిలో ఇన్వెస్ట్ తీసి వేరే షేర్లలో డబ్బులు పెడతారు. కాబట్టి వాళ్ళ వృత్తి అది కాబట్టి అందులో పెడితే మనం నిశ్చింతగా ఉండొచ్చు. మనకు అవసరం ఉన్నప్పుడు అది విత్డ్రా చేసుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంది. అది కూడా సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్తో పాటు సిస్టమేటిక్గా కూడా మనం ప్రతి నెల ఎంత డబ్బులు అవసరం ఉంటుందో దాన్ని మనం విత్డ్రా చేసుకోవచ్చు. మిగతాదంతా కూడా రోజువారీ ఎంత ఉంటుందో అంతకు మనకు పెరిగేది గ్రోత్ అంతా ఉంటుంది. కాబట్టి దీంట్లో రిటైర్డ్ అయిన వాళ్ళు కానీ లేదా మిగతా వాళ్ళు కానీ ఈ ఫైనాన్షియల్ని అర్థం చేసుకొని డబ్బులను ఊరికనే ఇంట్లో పెట్టుకోకుండా బ్యాంకులో కూడా అకౌంట్లో కాకుండా ఇందులో పెట్టుకుంటే ప్రభుత్వం కూడా చాలా ఎంకరేజ్ చేస్తుంది మ్యూచువల్ ఫండ్లో. ఇది ఇంకా మన యొక్క దేశంలో అభియోగం ఏంటంటే ఈ యొక్క ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఈ యొక్క ఇన్సూరెన్స్ కంపెనీలో ఉన్నటువంటి డబ్బులను కూడా ఈ మ్యూచువల్ ఫండ్లో లేదా మిగతా షేర్స్లో పెట్టిస్తుంది. దీనికి అదానిని ఎక్కువగా ప్రోత్సహిస్తూ చేస్తుందని చెప్పి చెప్తున్నారు. అది వాస్తవమైనప్పటికీ ఈ యొక్క ప్రాబ్లం వచ్చినప్పుడే మనం అందరం మాట్లాడతాం. ప్రాబ్లం లేనప్పుడు కూడా జాగ్రత్తగా ఈ యొక్క అదాని అయినటువంటి సామ్రాజ్యాన్ని ఎలా విస్తరించాడంటే ఆయన సిక్ ఇండస్ట్రీలను తీసుకోవడం, ఆయన దగ్గర డబ్బులు కాకుండా ప్రభుత్వం దగ్గర నుంచి లోన్ తీసుకోవడం, దాన్ని త్వరితగతిన ఇండస్ట్రియలైజేషన్. భారతదేశంలో ఒకప్పుడు బిర్లా టాటా వాళ్ళు ఉండేవాళ్ళు, ఇప్పుడు బీజేపీ అనేది ఈ యొక్క అదాని, అదాని ఎంటర్ప్రైజ్, అదాని పవర్, అదాని అన్నీ కూడా సిప్, అదాని ఎయిర్పోర్ట్ అన్నీ కూడా భారతదేశంలో ఉన్నటువంటి పరిశ్రమలన్నీ కూడా అదాని పేరు మ్రాగుమోదానికి దానికి యొక్క ప్రయత్నం ఏంటంటే బీజేపీ ప్రభుత్వము మద్దతు తెలపడం, వాళ్ళకు కావాల్సినటువంటి ఫండు ఏర్పాటు చేయడం, ప్రభుత్వం రావడానికి మూడోసారి సహకరించిన హెలికాప్టర్లు ఇవ్వడము, విమానాలు ఇవ్వడం, ఫండ్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఎంపీలకు ఎమ్మెల్యేలకు స్టెబిలిటీ చేయడానికి కొన్ని షేర్లు అలాట్ చేయడము, గిఫ్ట్ షేర్లు, రకరకాలైనటువంటి పనులు చేసి ఈ యొక్క అదాని, ఈ యొక్క మోడీ మోడీ ఆయన ఇద్దరు ఒకే గుజరాత్ రాష్ట్రానికి కాబట్టి అది డెవలప్ చేసుకుంటూ వెళ్ళారు. ఈ ఈ విధంగా బీజేపీ ప్రభుత్వం అదానీని ముందుకు తీసుకెళ్తుంది. ఈ యొక్క ప్రైవేట్ రంగంలో మన దేశంలో చెప్పేటువంటి వాళ్ళందరూ కూడా ఒక ప్రైవేట్ రంగం నుంచి ప్రభుత్వ రంగంలోకి వచ్చాయి, ప్రైవేట్ రంగం చేయకూడదు అనేది కమ్యూనిస్ట్ పార్టీలు కానీ మిగతా రాజకీయ పార్టీలు కానీ చెప్తాయి. కానీ మోడీ ఎలాంటి తల ఒగ్గకుండా మాకు సంబంధం లేదు, బ్యాంకులు లోన్ ఇస్తున్నాయి తీసుకుంటున్నాడు అని చెప్తూ ప్రభుత్వాన్ని, స్టేట్ గవర్నమెంట్ను ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ అదాని అన్ని రాష్ట్రాల్లో దేశంలోనే విస్తరిస్తూ విదేశాల్లో విస్తరిస్తూ అన్ని రంగాల్లో ఆయన ముందడుగు వేస్తున్నాడు. ఈ ప్రభుత్వం నెక్స్ట్ రాకపోతే ఎలా ఉంటుంది మనం చెప్పలేనప్పటికీ ఇప్పటికైతే ఈ యొక్క షేర్లు రెండు వందల రూపాయల నుండి రెండు వేలు మూడు వేలు అయినాయి. దీనికి కారణాలను అన్వేషించే ప్రభుత్వ ప్రోత్సాహం తప్ప వేరేది కాదు అని చెప్పక తప్పదు. ఆ విధంగా షేర్ మార్కెట్లో పవర్ రంగానికి, ముఖ్యంగా ఈవీ రంగానికి ఎక్కువ ఫోకస్ చేస్తుంది బీజేపీ ప్రభుత్వం. ఎలక్ట్రికల్ వెహికల్స్ కానీ, అదేవిధంగా సౌరశక్తి కానీ, ఈ యొక్క థర్మల్ పవర్లు కాకుండా సహజ వనరులు భారత భారతదేశంలో తీయడానికి చాలా ఖర్చు అవుతుంది కాబట్టి ఈ యొక్క బొగ్గును కాకుండా, ఆ బొగ్గు ఆధారిత ప్లాంట్లను కాకుండా సౌరశక్తితోటి, సూర్యరశ్మితోటి అయ్యేటువంటిది, విండు, ఇన్ని రకాలైనటువంటి కరెంటును డెవలప్ చేయమని చేయడానికి ఈ ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా మార్గదర్శిగా ఇచ్చారు. కాబట్టి ఆ కాలం చెల్లిన టెక్నాలజీకి రాకుండా చూస్తున్నటువంటి బీజేపీ ఎవరీ గ్రీన్గా దేశం వెలుగు వెలుగు నింపాలని చెప్పి ఈ వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నంలో కొన్ని లొసుగులు, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నది వాస్తవం. ఎందుకంటే భారతదేశంలో ఉద్యోగం ఒకసారి వస్తే వెల్ఫేర్ స్కీములు కంపల్సరీ ఉండాలి. అది లేకుండా చేయడానికి ఎన్నో రకాల పెన్షన్స్ తీసేశారు. రకరకాలైనటువంటి పనులు చేస్తూ అన్ని రంగాల్లో కూడా ప్రైవేట్ రంగాన్ని ప్రభుత్వానికి ధీటుగా ప్రైవేట్ రంగాన్ని తీసుకొస్తున్నారు. అది రైలు కానీ, రైల్వేలు కానీ, ఇంకా ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి అన్ని పూర్తి స్థాయిలో ప్రైవేటిజం సైడ్ వెళ్తుందని మేము భావిస్తూ ఈ యొక్క ముఖ్యంగా అన్ని రంగాలు ప్రైవేట్ రంగం పోతే మనం చూసాం, మనం ఎయిర్పోర్టు లో ఆ విమానాలు ఏ విధంగా ప్రాబ్లం అయిందో అలాంటి ప్రాబ్లం రాకుండా ఒక సైడు ప్రైవేట్ రంగం, ఒక సైడు గవర్నమెంట్ రంగం ఇన్ని ఉంటే కాంపిటేటివ్ ఉంటుంది కాబట్టి ప్రజలకు ఇబ్బంది రాకుండా జరగడానికి అవుతూ ఉంది. అదేవిధంగా నేషనల్ హైవేలను కొన్ని చేస్తున్నారు. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్లో కొన్ని దగ్గర కొన్ని దగ్గర సంవత్సరం రెండు సంవత్సరాలు ఇబ్బంది పెడుతూ రోడ్లు చేస్తూనే ఉన్నారు. కానీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయిన నేషనల్ అథారిటీ ఆఫ్ రోడ్స్ సంబంధించిన వాళ్ళు త్వర త్వరగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ కూడా భూమికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేసి క్లియర్ చేసి వాళ్ళకి ఇచ్చినట్లయితే ఉంటుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఎల్బీ నగర్ టు విజయవాడ పోయేటువంటి రోడ్లో దాదాపు టూ ఇయర్స్ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా ఉంటే కూడా ఈ విధమైన ప్రాబ్లమ్స్ చేస్తూనే ఉన్నారు. ఎందుకు ఆగిపోయింది, ఏం కథ అంటే డబ్బే ప్రధానం, లేదా శాంక్షన్స్, లేదా కోర్టు కేసులు ఇవన్నీ కూడా ఉన్నాయి. దాన్ని ప్రజలకు ఇబ్బంది లేకుండా బీజేపీ కానీ, ఇక్కడ ఇప్పటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ ఇవన్నీ లేకుండా ఈ రోడ్డును ఇమీడియట్గా కంప్లీట్ చేయాలని చెప్పి కోరుతున్నాం. నమస్తే, thank you very much.